Hi friends, welcome to Durga Bhavani channel. నేను మీ రమాదేవిని. చూడండి, మన పులిహోర చేద్దాం ఇప్పుడు. ఇది ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో చూడండి. ఎందుకంటే దేవస్థానంలో ప్రసాదం పెడతారు కదా, సింహాచలం అని తిరుపతి అని ఇవన్నీ పెడతారు. అలా ఆ రీతిలో వచ్చేటట్టు నేను చేసి చూపిస్తాను చూడండి. అంటే ఇది ముందు రైసు వండిసో పక్కన పెట్టుకోవాలి. ఇది కొంచెం చల్లార్చాలన్నమాట. అన్నం చల్లారాలి బాగా. తర్వాత ఇదిగో కళాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేయండి. వేసాక ఇలాగా శనగపలుకులు వేసి వేపండి. కొద్దిగా ఇవి వేగిన తర్వాత వేగితే కదా. మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అని మీరు ఒక లైక్ చేయండి. అలాగేనండి. ఇవన్నీ ఇప్పుడు కొద్దిగా శనగపప్పు వేసుకుందాము. తర్వాత శనగపప్పు వేసి కొంచెం వేగాక ఇప్పుడు ఏంటంటే మినపప్పు వేద్దాము. దీంట్లో ఏంటంటే మీరు జీలకర్ర వేయొద్దు, ఆవాలు ఒకటే వేయండి. ఆవాలు ఒకటే వేయండి. కొంచెం వేగే కదా. ఇప్పుడు ఆవాలు, ఇదిగో ఆవాలు వేసారా. తర్వాత పచ్చిమిర్చి, అంటే ఎండుమిర్చి వేయాలి కానీ పచ్చిమిర్చి వేసాను నేను. తర్వాత కరివేపాకు. సేమ్ ఇప్పుడు సింహాచలం ప్రసాదం ఎలాగ ఉంటుందో అలాగే వస్తుందండి. ఇప్పుడు ఇది పులిహోర అన్నమాట. ఈ చాలా బాగుంటుందండి రెసిపీ. చూడండి ఒకసారి మీరు ట్రై చేసి చూడండి ఎంత బాగా వస్తుందో. అంటే ముందు ఎండుమిర్చి వేయాలి శనగపలుకులు వేయనంటని, కానీ నేను మర్చిపోయి పచ్చిమిర్చి వేసేసాను. మీరు వేసేటప్పుడు మాత్రం ఎండుమిరపకాయలు వేయండి ముందు. అలాగే ఇదిగో పసుపు, ఇంగువ, ఒక స్పూన్ ఇంగువ, ఒక స్పూన్నర పసుపు అనమాట. అర కేజీ రైస్ కదా ఇదిగో. తర్వాత ఏమో మెంతులు పౌడరు, మెంతి పౌడరు. నేను ఇది సేమ్ సింహాచలం ప్రసాదంలాగే రావాలి. ఇది ఇదేంట ఏమేస్తే అలాగ వస్తుందో నేను చెప్తాను చూడండి. అలాగా ఇవన్నీ అయ్యాయి కదా. అప్పుడు ఈ పోపు ఈ రైస్లో వంపేసుకుందాం అన్నంలోకి. ఎప్పుడు ముందు పోపే పోపే వంపేసి పోపు కలపాలి. తర్వాత చింతపండు, ఇదిగోండి గుజ్జు. అంటే నేను అది చింతపండు నానబెట్టి ఉడకబెట్టి గుజ్జు తీయడం అవన్నీ స్కిప్ అయిపోయింది. అందువల్ల ఏంటంటే ఇంక డైరెక్ట్ చింతపండు గుజ్జే చూపించాను మీకు. తర్వాత సాల్ట్, మీరు తిన్నదాన్ని బట్టి మీ టేస్ట్ని బట్టి మీరు సాల్ట్ వేసుకోండి. మొత్తం అన్నం అంతా ఇలా కలపాలి. గరిటె గరిటెతో కాకుండా చేతితో కలపండి. చేతితో కలిపితే అంత బాగా కలుస్తుంది అనమాట. అది అది అలాగ అంతా కలపాలి ఈ విధంగాన. ఇప్పుడు చింతపండు గుజ్జు దగ్గరికి అయిపోయింది, చూద్దాం రండి. చూడండి అయిపోయిందా? చూసారా మనం ఎంత ఎక్కువ వేసాం అంత తక్కువ వచ్చిందా. అయినా ఈ గుజ్జు అంతా ఈ రైస్కి ఏకాగా మిగిలిపోద్ది కొద్దిగా. ఎందుకంటే నేను అరకే చింతపండు నానబెట్టాను అనమాట.
ఇదిగోండి, ఈ మనం పులుపుని పెట్టి గుజ్జు చేసుకోవాలి. ఇదంతా కలుపుతాం కదా, కలిపాక పులుపు సరిపోయింది లేదో చూసుకొని మళ్ళీ కొద్దిగా వేసుకొని కలుపుకోండి, సరిపోద్ది. ఇంకా గుజ్జు ఉంటే మళ్ళీ రెండు మూడు రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి మనం ఇలా రైస్ ఉంటుంది కదా అలా కలపచ్చు. స్నాక్స్ కింద కానీ ఏ టిఫిన్ బాక్స్ కానీ ఇలాగ తొందరగా అయిపోద్ది అనమాట ఇలాగ చేసుకుంటే. ఇదిగోండి చూసారా, ఇలాగా అన్నం అంతా ఇలాగ కలపాలన్నమాట. కొద్దిగా చేత్తో కూడా అన్నం మనం ఇలా పిసుకున్నట్టు అలాగా కొద్దిగా ఇలాగా పిసకాలన్నమాట. పిసికితే ఏంటంటే ఈ ఉప్పు, కారం, చింతపండు, పులుపు ఇవన్నీ అన్నానికి ఇంకుతాయి అన్నమాట. అది చూసారా ఎలాగొచ్చిందో. ఇదిగోండి పులిహోర. ఇదేంటంటే సింహాచలం ప్రసాదం టేస్ట్ రావాలి అంటే అండి ఏమీ లేదు, మెంతి పౌడర్ వేస్తే ఆ టేస్ట్ వస్తుందండి. ఇంగువన మెంతి పౌడరును ఆ రెండు వేస్తే కనుక సేమ్ సింహాచలం ప్రసాదంలాగే వస్తుంది అనమాట. కాకపోతే మీరు ఒకసారి నేను చేసే విధంగా మీరు చేసుకొని తిని చూడండి, మీరు కూడా ట్రై చేయండి. చేసుకొని తిని అప్పుడు నాకు చెప్పండి. ఇదిగో చూసారా, ఆ విధంగా కలపాలన్నమాట. అలా అలా కలిపితే మెత్తగా గుజ్జులా వస్తు బాగుంటుంది. ఇదిగోండి, నేను టేస్ట్ చేసి చెప్తాను. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరొక ఒక లైక్ చేయండి. మళ్ళీ మరొక ఛానల్తో మరొక వీడియోతో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you. చాలా బాగా వచ్చిందండి పులిహోర మాత్రం, మీరు కూడా ట్రై చేయండి. బాయ్ అండి.